హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను ఈరోజు జీడిపప్పు మటన్ కీమా కర్రీ వండుతున్నాను. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్తో వాటర్ తీసుకుని అందులో ఒక 20 జీడిపప్పు కూడా నానబెట్టుకోవాలి. ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి జీడిపప్పు కర్రీకి ముందు. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు నానబెట్టడం వల్ల పచ్చి జీడిపప్పులాగా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కర్రీకి ఇలా నానబెట్టి వేయడం వల్ల. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఉప్పు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ములక్కాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ ములక్కాయ ముక్కలు వేయడం వల్ల కర్రీకి ఇంకొంచెం టేస్ట్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మటన్ బాగా ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా బాగా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ కూడా మిక్సీ పట్టుకుందాం. ఇది ముద్ద ముద్దగా ఉంటుంది కదండి మటను, కొంచెం విడివిడిగా గరిటతో అనుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా పట్టుకుందాం. కొంచెం అల్లం, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, ఒక 6 లవంగ మొగ్గలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. ఇక్కడ నచ్చిన వాళ్ళు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి యాడ్ చేయట్లేదండి. ఇది అంతా మిక్సీ బాగా మెత్తగా పట్టుకుని తీసుకుందాం. ఈ పేస్ట్ అంతా ఇప్పుడు ఫ్రై అవుతున్న మటన్లో యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రెష్గా పేస్ట్ పట్టుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీకి. ఈ పేస్ట్ మసాలా పేస్ట్ అంతా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాం. మసాలా ఇక్కడే యాడ్ చేయడం వల్ల మటన్ కూడా బాగా కుక్ అవుతుంది. మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుని మీ స్పైసెస్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను కారం. స్పైసీ లేకపోతే నాన్ వెజ్ కర్రీస్ బాగోవు కదా. 2.5 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా కలుపుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా 15 నిమిషాల తర్వాత వాటర్ అంతా బయటకు వస్తుందండి, మటన్లో ఉన్న వాటర్ అంతాను.
ఇప్పుడు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుందాం. కర్రీ త్వరగా అవ్వాలంటే మటన్ ముందుగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించుకుంటే కర్రీ త్వరగా అవుతుంది. చూసారు కదండి, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత నేనైతే కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మటన్ మసాలా అర టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా చూసుకుని యాడ్ చేసుకుని ఈవెన్గా అంతా కలుపుకొని మటన్ అంతా విడివిడిగా అయ్యే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, దగ్గరికంటే వచ్చేసింది. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చే వరకు బాగా కుక్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.